సార్, గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై ఒక్క ఈడీ కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు రఘురామకృష్ణరాజు పెట్టిన గారు కూడా పెట్టిన ఒక కేసు, ఈ జైలుకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందంటారా?
సార్, గతంలో ముప్పై ఒక్క కేసుల్లో కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక నేరారోపణ కలిగినటువంటి కేసులు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఈడీ కేసుల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు ఈడీ సీజ్ చేయడం జరిగింది. ఒకటి రెండు కాదు, వేల కోట్ల రూపాయలు ఈడీ దీన్ని సీజ్ చేయటము, అటాచ్మెంట్ చేయటము అనేక సందర్భంలో చేశాం. ఇవన్నీ కూడా విచారణ దశలో ఏదో ఒక పిటిషన్ దాఖలు చేయటం, డిశ్చార్జీ పిటిషన్ దాఖలు చేయటం, క్రిమినల్ మిస్లేనియస్ పిటిషన్ దాఖలు చేయటం ద్వారా హైకోర్టు దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళటం ద్వారా కాలాతీతం జరిగింది. ఇవన్నీ కూడా విచారణ దశలో ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. ఈ కేసు ఎందుకు డిలే అవుతున్నది, ఈ కేసు డిలే కావటానికి కారణం ఏంటని చెప్పి కూడా సుప్రీంకోర్టు దాని మీద అజమాయిషి అడగటం జరుగుతూ ఉంది. కనుక ఈ కేసు త్వరగా అయిపోయే అవకాశం ఉంది. ఇవి తీవ్ర ఆర్థిక నేరారోపణలు జరిగిన కేసులు కనుక ఇవి ఇంచుమించుగా లైఫ్ వరకు పడే అవకాశం ఉంది. ఈ ముప్పై ఒక్క కేసుల్లో ప్రైమా ఫేస్కు ఉన్నది, అవినీతి జరిగిందని చెప్పడానికి బలమైనటువంటి ఆధారాలు ఉన్నవి. వేల కోట్ల రూపాయల అటాచ్మెంట్ జరగడం ద్వారా ఈడీ కేసుల్లో ఇంచుమించుగా బయటపడిన సందర్భాలు భారతదేశంలో లేవు. అది గత కేసుల్లో అతి త్వరగా తీర్పు వచ్చి శిక్ష పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అక్కడ ఉన్నటువంటి పొందుపరిచినటువంటి షార్ట్ షీట్లు కావచ్చు, అభియోగాలు కావచ్చు, అటాచ్మెంట్ జరిగినటువంటి ఇవన్నీ పరిశీలన చేసుకున్నట్లయితే ఈ కేసులలో గత కేసులలో జగన్మోహన్ రెడ్డికి బలీయమైనటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మళ్ళా ఎన్నో కేసులు జగన్మోహన్ రెడ్డి మీద వేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో chandrababu నాయుడు గారి మీద మంత్రిమండలి తీర్మానం జరిగి, పార్లమెంట్లో డిబేట్ జరిగి, రాష్ట్ర గవర్నర్ యొక్క ఆమోద ముద్రపడి చట్టం ఏర్పడినటువంటి వాటి మీద కూడా కేసులు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు chandrababu నాయుడు గారు ఎందుకు కేసులు పెట్టారని భావిస్తున్నారు? ఇసుక ఉచితంగా ఇస్తేనే మీరు కేసులు పెడితే ఇసుకను వ్యాపారంగా చేసుకొని, ఇసుకను లబ్ధిదారిగా చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి నదీ తీర ప్రాంతాలన్నీ కూడా సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా ఇసుక అంతా తరలిస్తూ ఉంటే ఇసుక పాలసీ మీద కేసులు ఉండవని మీరు భావిస్తున్నారా? అలానే మద్యం పాలసీ మీద మద్యం లేకుండా చేస్తామని నమ్మబలికి రెండు వేల ఇరవై నాలుగులో పూర్తిగా మద్యం నిషేధించిన తర్వాత వస్తామని నమ్మబలికి ప్రజలను నమ్మించి వంశించి మీరు వచ్చిన తర్వాత మద్యం పాలసీలో తీసుకొని మద్యం రేట్లు పెంచడం ద్వారా జనం తాగటం తగ్గిస్తారని చెప్పి మద్యం పాలసీలో విపరీతమైన ధరలు పెంచి నాణ్యతా ప్రమాణం లేని మద్యం ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మంది మరణానికి కారకులైనటువంటి ఈ భయంకరమైనటువంటి చట్టం మీద ఎక్కడ కూడా బిల్లింగ్ సిస్టమ్ లేదండి. ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి టైంలో ఉన్నటువంటి మద్యం పాలసీ మీద భవిష్యత్తులో కేసు ఉండదు అని మీరు భావిస్తున్నారా? అలానే అనేక పథకాలకు ఉన్నటువంటి డబ్బులు ఒక అకౌంటబిలిటీ లేకుండా చేయటం జరిగింది. మరీ ముఖ్యంగా అమరావతిలో కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టినటువంటి బిల్డింగ్లు నిరుపయోగంగా ఉండటానికి, అక్కడ వేసినటువంటి తారు రోడ్లు కూడా తవ్విన దానికి, అక్కడ ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో భవన నిర్మాణానికి ఉన్నటువంటి సిమెంట్ కావచ్చు, అన్నీ కూడా దొంగలించడం జరిగింది. వాటికి గానే అమరావతి రాజధాని లేకుండా చేసే కుట్రలో భాగంగా జరిగినటువంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి మూడు రాజధానుల బిల్లుపై మీరు వెనక్కి తీసుకోవటం, బిల్లు వెనక్కి తీసుకోవటం జరిగింది. అంటే ఐదు సంవత్సరాల పాటు అమరావతి రైతులు పదహారు వందల ముప్పై ఒక్క రోజు పైచిలుకు చేసిన పోరాటంలో వందల కొలది మరణానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి టోటల్ మంత్రివర్గం మీదే భవిష్యత్తులో కేసు ఉండబోతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలానే పంచాయతీరాజ్ వ్యవస్థలో వచ్చినటువంటి డబ్బులను మిస్యూజ్ చేయటం జరిగింది. అలానే ఈ ఈ సెంటు భూమి అని చెప్పి అంటే కనీసం రెండు లక్షల రూపాయలు చేయనటువంటి ఎకరా భూమిని కూడా పార్టీ కార్యకర్తలకు సంబంధించిన పార్టీ నాయకులకు సంబంధించి అరవై లక్షలు డెబ్బై లక్షలు ఎక్కువ విలువకు కొనిపించడం ద్వారా సెంటు భూమి కింద ఆంధ్రప్రదేశ్లో విపరీతమైనటువంటి అవినీతి జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదు సంవత్సరాల్లో కూడా విపరీతమైనటువంటి అధికార దాహంతో అవినీతి జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కో కొల్లల కేసులు, కొత్త కేసులు పెట్టే అవకాశం ఉంది. ఒకటి పాప పాత కేసుల్లో శిక్షలు పడే అవకాశం, కొత్త కేసుల్లో కొత్తగా పెట్టబోయే కేసుల్లో బెయిల్స్ కోసం రాబోయే ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆ రోజైతే ఏదై ప్రభుత్వం అయితే ఉన్నారో ప్రభుత్వంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని దందాగిరి చేసినటువంటి అందరు వ్యక్తులు కూడా భవిష్యత్తులో అనేక కేసుల్లో ఉండబోతున్నారు. చట్టం తన పని తను చేసుకుని వెళ్తుంది. చట్టం తప్పనిసరిగా అంటే అధికారం మార్పిడి జరిగిన తర్వాత ఏ పొరపాటు అయితే జరుగుతుందో, ఏ రాజ్యాంగ వ్యవస్థను అయితే నిర్వీర్యం చేశారో, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎక్కడైతే దోపిడీ చేశారో, ప్రభుత్వం మారిన తర్వాత వెను వెంటనే కేసులు జరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి లేదు, ఆంధ్రప్రదేశ్లో విధానపరమైనటువంటి నిర్ణయాలు లేదు, ఆంధ్రప్రదేశ్లో అప్పులు కుప్పలుగా వచ్చున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షోభానికి వీరందరూ కావటం ద్వారా ఇసుక పాలసీ మీద, మద్యం పాలసీ మీద, అనే అయ్యో మన అమరావతి భూములతో పాటుగా సెంటు ల్యాండ్కి సంబంధించిన ఇంకా అనేక కేసులు కూడా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకోబోతున్నాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
Thank you sir.